ఉక్రెయిన్ రాజధాని కీవ్ సహా ఇతర ప్రాంతాల్లో సైనిక కార్యకలాపాలు తగ్గిస్తామని చెప్పిన రష్యా మళ్లీ బాంబుల మోత మోగించింది. కీవ్ చుట్టుపక్కల ప్రాంతాలపై రష్యా సేనలు బాంబులతో విరుచుకుపడ్డాయి. ఉక్రెయిన్లోని ఇతర ప్రాంతాలపైన దాడులు తీవ్రత పెరిగిందని ఉక్రెయిన్ తెలిపింది. రాజధాని కీవ్ సహా చెర్నిహివ్ల సమీపంలో దాడులు ఆపుతామని ప్రకటించిన రష్యా కొద్ది గంటల్లోనే కీవ్, చెర్నిహిల్లో బాంబుల వర్షం కురిపించింది. ఇతర ప్రాంతాల్లో ఉన్న సైన్యాన్ని తూర్పు నగరం ఇజియం, డొనెస్క్ చుట్టూ మోహరించి దాడులు ముమ్మరం చేసిందని ఉక్రెయిన్ తెలిపింది. రష్యా ప్రకటనను Chernihiv city council secretary Alexander Tomakov తప్పుపట్టారు. రష్యా అబద్దాలు చెబుతోందన్నారు. మరోవైపు ఉక్రెయిన్ కూడా ఎదురుదాడి చేస్తోంది. రష్యా భూభాగంలో ఉన్న ఆయుధ డిపోపై ఉక్రెయిన్ దళాలు బాలిస్టిక్ క్షిపణితో దాడి చేశాయి. ఫలితంగా రష్యా ఆయుధ డిపో ధ్వంసమైంది. అయితే ఈ దాడిని ఉక్రెయిన్ సైన్యం అధికారికంగా ధృవీకరించలేదు. 5 వారాలుగా జరుగుతున్న యుద్ధంలో ఇరువైపులా వేలాది మంది చనిపోయారు. ఉక్రెయిన్కు అదనంగా $500 మిలియన్ పరిహారాన్ని సహాయాన్ని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఫోన్లో మాట్లాడిన జో బైడెన్ ఈ సహాయం అందిస్తున్నట్లు చెప్పారు.